హలో నమస్తే, మీరు చూస్తున్న Manapallemanapantalu YouTube channel. నేను మీ సునీల్. ఇంక ఈరోజు ముప్పైవ తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై సంవత్సరం సోమవారము. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో అయితే మనం అనుకున్నట్టుగా ఎనిమిది వందల ఎనభై రూపాయలు అయితే ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే టచ్ అయింది. Top and top eight fifty rupees అయితే పడింది. ఇది మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం అయితే ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ టాప్ అయితే పడింది. ఇంకా అన్ని మార్కెట్లు అయితే కొద్దిగా పాజిటివ్ వైబ్రేషన్తోనే వెళ్తున్నాయి. అదేవిధంగా మదనపల్లి కూడా వెళ్ళింది. నేను గత నెల రోజుల ముందు ఒక వీడియో పెట్టాను, జూన్లో జూలైలో రేటు పెరుగుతాయని. అదే రకంగా నా ప్రిడిక్షన్ అయితే ఓకే అయింది. లాస్ట్ ఫైవ్ డేస్ ముందు back five days back one week back before అయితే ఒక వీడియో పెట్టాను. దయచేసి రైతులందరూ ఉండే తోటలు అయితే కాపాడుకోండి, ఒకవేళ రేటు ధర రా రావచ్చు అని చెప్పి పెట్టాను. ఆ రకంగానే రేట్ అయితే వెళ్తుందని నేను అంచనా వేస్తున్నాను. నా వీడియోకి నాకు సపోర్ట్ చేసినట్లయితే మీరైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. Thank you అన్న నా వీడియో చూసినందుకు.